నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమిస్తుందని Studio Telugu news channel వారం రోజుల క్రితమే చెప్పింది.
ఎంతో సౌమ్యుడిగా ప్రతి ఒక్కరితో కలిసిపోయే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయితే జిల్లా అధ్యక్షుడిగా బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుని ప్రకటించడం జరిగింది. దీంతో జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ టపాసులు పేలుస్తూ మిఠాయిలు పంచుకున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా విధులు నిర్వహించిన వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అద్భుతంగా పనిచేశారని చెప్పుకోవచ్చు. అధికార పార్టీపై ఎవరైనా నోరు పారేసుకుంటే గంటల వ్యవధిలో ప్రెస్ మీట్ పెట్టి వాళ్లపైన దుమ్మెత్తి పోసేవారు. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై కూడా ఎవరైనా ఆరోపణలు చేస్తే అంతకు పదింతలు తిప్పికొట్టేవారు. ఆ తర్వాత జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న రాజ్యసభ సభ్యులు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లా అధ్యక్ష పదవికి ఏమాత్రం న్యాయం చేయలేదు అని విమర్శలు తలెత్తుతున్నాయి.